Welcome to jaibharatsena. జై భీమ్ అందరికీ. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి. దగాపడ్డ దళితులారా, తెలుగుదేశం పార్టీ ముఖ్యంగా ఈ కార్డు పట్టుకుంది, దగాపడ్డ దళితులారా. దీనికి సరిపెల్లి రాజేష్, తెలుగుదేశం పార్టీ అధికార ప్రతినిధి అయినటువంటి సరిపెల్లి రాజేష్ ముందుండి ఈ రాష్ట్రం మొత్తం మీద అన్ని జిల్లాల్లో, ఉమ్మడి జిల్లాల్లో ఈ కార్యక్రమాన్ని చేస్తూ దగాపడ్డ దళితులు అనేటువంటి ఒక టైటిల్ కార్డుతో దళితులు అంటే దగాపడ్డ దళితులారా, దళితులు అంటే ఎవరండి? దళితులంటే అంటే వీళ్ళు చేస్తున్నది ఎలా ఉందంటే ఈ విషయంలో అయితే నాకు నచ్చలేదు. ఇది నిజంగా దళితులు అయితే దగాపడ్డారు వైసీపీ ప్రభుత్వంలో, కానీ జగన్ నమ్ముకున్న దళితులందరూ కూడా నిజంగా నట్టేట మునిగారు. ఈ విషయంలో ఒప్పుకోవచ్చు. దళితులు అంటే ఎవరు? మాల, మాదిగి, రెల్లి, ఇంకా అనేకమైనటువంటి జాతులు, ఎస్సీ కులానికి సంబంధించినటువంటి జాతులన్నీ కూడా, ఉపకులానికి సంబంధించినటువంటి జాతులు అన్నీ కూడా కలిపితే దళితులు. కానీ ఈరోజు సరిపెల్లి రాజేష్ గారు దగాపడ్డ దళితులారని చెప్పి తెలుగుదేశం పార్టీలో కులాల కింద విభజిస్తూ ఒక మాల కమ్యూనిటీకి సంబంధించినటువంటి వ్యక్తుల్ని పిలుస్తూ వాళ్ళ మీటింగ్లు పెడుతున్నారు. వాళ్ళకి ఎటువంటి అన్యాయం జరిగింది, మనకి ఎలా జరిగింది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఓటేయద్దు, తెలుగుదేశానికి ఓటేయండి. ఆ విషయంలో దగాపడ్డ దళితులారని సరిపెల్లి రాజేష్ ముందుండి, సరిపెల్లి రాజేష్ మాలవాడైనప్పటికీ కూడా తను ఏం చేయాలి? దళితులందరినీ ఏకం చేసి, మాల, మాదిగ, రెల్లి, ఇంకా అనేక మంది కులాలు ఏవైతే ఉన్నాయో వాళ్ళందరినీ ఏకం చేసి దగాపడ్డ ప్రతి కులాన్ని పిలిచి, ఆ కులాల్లో ఉన్నటువంటి ముఖ్య నాయకులను కూడా పిలిచి ఆ స్టేజ్ మీదకి ఎక్కించి అందరితో మాట్లాడిస్తే బాగుంటుంది తప్ప, పార్టీల్లో ఈ విధంగా మాలలో ఒక మీటింగు, మాదిగోళ్ళు ఒక మీటింగు, రెల్లులో ఒక మీటింగు, మరొకరు ఒక మీటింగు, ఈ విధంగా పార్టీల్లో కూడా కులాలను విభజిస్తూ మీటింగులు పెడుతూ చేయడం. కులాలు అంటే దళిత కులం అంటే అన్నీ అందరూ అందులోకి వస్తారు. ఆ విధంగా పెడితే బాగుంటుంది తప్ప దగాపడ్డ దళితులైన మాలను ఒక్కళ్ళనే పిలిచి పెట్టడం వల్ల మిగతా కులాలకి తెలుగుదేశం దూరమయ్యే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. ఇది మాత్రం క్లియర్గా అబ్జర్వ్ చేయాలి. సరిపెల్లి రాజేష్ ఒక కులానికి సంబంధించిన ఒక కుల వ్యక్తిగా కాకుండా ఆ దళిత సమాజం అంతటికీ, అంతేకాకుండా అదే పార్టీలో ఉన్న మిగతా కులాలు అంటే దళితుల్లో మిగతా కులాలు ఉన్నాయి, ఇంకా ఉప కులాలు ఏవైతే ఉన్నాయి అందులో ఉన్న ముఖ్య నాయకులను కూడా పిలిచి ఆ మిగతా కుల కార్యకర్తల్ని, ఆ వ్యక్తుల్ని పిలిచి మీటింగ్లు పెడితే బాగుంటుంది తప్ప ఓన్లీ దగాపడ్డ దళితులారా అని చెప్పేసి ఎలక్షన్ ఎలాగా వచ్చేస్తుంది, ఎలక్షన్ నోటిఫికేషన్ ఇచ్చేస్తే ఇవన్నీ కొన్ని పెట్టడం కుదరదు. ఎందుకంటే ఆ మీటింగ్ పెడుతున్నామంటే ఏ నియోజకవర్గంలో పెడుతున్నాం, ఎందుకు పెడుతున్నాం, ప్రతిదీ పర్మిషను ఆ నియోజకవర్గంలో పెడితే ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ నాయకుడి మీద పడిపోతుంది అనమాట, ఆ పార్టీ పరంగా పెడితే ఇవన్నీ కొన్ని ఇష్యూస్ అవుతుంటాయి. కాబట్టి దీని ముందు పెట్టాలనుకున్నప్పుడు అది అన్ని కులాలు అంటే ఆ కులాలు దళితులు మిగతా ఉపకులాలను కూడా కలుపుకుని పెడితే చాలా చక్కగా ఉంటుంది తప్ప పార్టీలో మళ్ళీ మాల కులం, మాది కులం, రెల్లు కులం, మరో కులం ఇలా విభజిస్తూ చేస్తే మాత్రం అది ఇబ్బంది కలిగే అంశమని స్పష్టంగా గమనించాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను. జై భీమ్ అందరికీ.